అందరికీ నమస్తే. నేను మళ్ళీ ఇప్పుడు మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు బాగా మోడంగా ఉంది, క్లౌడీగా ఉంది. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా వాళ్ళ దగ్గరికి వచ్చి కొద్దిగా ఇలా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలు పండించుకుంటుంటాను. అక్కడ వెనకాల ఉన్నాడు కదా, అతను మా ల్యాండ్ ఓనరు. అదేవిధంగా వీళ్ళు ఎక్కడ ఏ విధంగా ఉంటారు, మనతో ఏ విధంగా ఉంటారు, వీళ్ళు ఎలాంటి ఫుడ్ తింటారు, ఎలాంటి కూరగాయలు పండించుకుంటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. నిన్న బాగానే ఉండింది, ఈరోజు చూడండి బాగా మబ్బు కమ్ముగా ఉంది. ఇది నేను మా పొలం దగ్గర పోయే ఇంకొక దారి. నాకు ఈ దారిలో పోవాలంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఇది మట్టి దారి కాబట్టి. ఈ పక్క పక్క పొలాలు ఉంటాయి. ఎవరన్నా వాళ్ళు తాత వాళ్ళు ఏదైనా పని చేసుకుంటా ఉంటే నేను వాళ్ళని చూసుకుంటా, లేదా వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటా వెళ్తూ ఉంటాను. ఇక్కడ కనపడేవన్నీ కూడాను గెన్సిగడ్డల మొక్కలన్నీ అవి. ఆ గెన్సిగడ్డలు చూపించాను కదా ఆకులు, వాటి యొక్క కాడలు కూడా తింటారు. చూడండి, ఇప్పుడు అవ్వ అక్కడ కాడలని ఆ తీగల నుండి సపరేట్ చేస్తుంది. తెల్లవారితో ఇక్కడ అవ్వ వాళ్ళు మాటలకు పెట్టుకున్నారు. ఇవి గెన్సిగడ్డలు. గెన్సిగడ్డలో నుంచి పైన ఆకులు తెంపుతాను చూడండి, అవి తింటారు వీళ్ళు. పైన ఆకుని, పైన కొనానున్న ఆకుని తీసేసి ఆ రెమ్మలు ఉన్నాయి కదా, వాటిని తింటారు. చూడండి, అవి ఇప్పుడు కట్ చేస్తుంది. ఆ పక్క కుడి చేతుల నుంచి పక్కన పెట్టింది కదా, వాటిని వీళ్ళు తింటారు. వాటిని మార్కెట్లో కూడా అమ్ముతారు. మొన్న వాన బాగా గట్టిగా పడిందని చెప్పాను కదా, చూడండి బాగా గట్టి వానకి మొత్తం రోడ్డంతా కోసుకుపోయింది. ఇప్పుడు కూడా గొడుగు తీసుకెళ్తున్నాను, మధ్యలో వాన పడుతుందేమో అని. ఇంకా అవ్వ తాత వాళ్ళు తెల్లవారితోనే ఇలా వాకింగ్కి వస్తూ ఉంటారు.
ఇక్కడ రోడ్డు మీద ఈ నత్త పోతుంది. ఈ రోడ్డు మీద కార్లు పోతాయి, పాపము తొక్కేస్తుంది కాబట్టి ఎత్తి పక్కన వేస్తాను. మళ్ళీ ఈ పక్క వచ్చేసి నేనేం చేయలేను. ఇటు పో, రోడ్డు మీద పోవద్దు.
ఇంకా మా పొలంకి పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి కదా, అక్కడ ఇలా కారులో వచ్చి వెనకాల సైకిల్ పెట్టేసింది, ఫోల్డ్ చేసి సైకిల్ తొక్కాలనుకుంటే దాని నుంచి బయట తీసి దాన్ని ఫిక్స్ చేసుకొని మళ్ళీ ఆ సైక్లింగ్ ట్రాక్లోకి వెళ్ళి సైకిల్ తొక్కి మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. అక్కడ సుమారుగా ఒక 70 ఏళ్ళ తాత ఉన్నాడు. ఆ తాత చూడండి సైకిల్ తొక్కేదానికి వెళ్తున్నాడు ఇప్పుడు. అన్యాసియో ఎలాగుందంటే ఇక్కడ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంది. వాకింగ్కి అయితే మంచి టైం అనమాట ఇప్పుడు. ఎంత ప్లెజెంట్గా ఉందంటే ఎండ కూడా లేదు ఈరోజు, లేకపోతే టైం సుమారుగా ఎండ ఉండేది. అక్కడ చూడండి లొట్టే వోల్టర్ కనబడుతుంది. ఇప్పుడు మా పొలం దగ్గరికి వచ్చేసాను. ఈ పక్క ఇవి రీసెంట్గానే వేశారు. ఇవి ఓనర్ వచ్చేసినాడు చూడండి, అక్కడ ఉన్నాడు. నమస్తే.
నేను ఓనర్ని చూసి ఆల్మోస్ట్ ఒక 4-5 రోజుల పైన అయిపోతుంది. అతను రావడం లేదు. అది అంతేకాకుండా అప్పుడప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి కలవడం కూడా కొద్దిగా కష్టంగానే ఉంది. ఇక్కడ ఒక గుమ్మడి చెట్టు పెట్టాడు, దాన్ని ఈ విధంగా బాగా అల్లిస్తున్నాడు. ఇంకా అప్పుడే ఎవరో క్యాబేజ్ ఒకటి, ఈ లెట్టూస్ ఆకులు ఒక కవర్కి పెరుక్కున్నారు. ఇంక ఈ గడ్డలు ఏవో తెలీదు, తెచ్చి పెట్టినాడు.
예, 들어가요.
ఏదో నాటుతున్నాడు. ఇక్కడ అంతా చూడండి, ఈ రెడ్ బీన్స్ ఇంతకుముందు చూపించాను అనుకుంటాను, అన్నీ తీయేస్తుంది ఆమె. ఎందుకంటే పంట అయిపోయింది, బాగా ఎండిపోయినాయి కదా, అన్నీ తీసి కవర్లోకి వేసుకుంటుంది అక్కడ.
지금 딱 잘 자리를 잡았.
ఇంకా ఈ అవ్వేమో ఇంతవరకు ఈ పొలంలో ఏం పెట్టలేదు. ఆ పక్క నువ్వుల చెట్టు పెట్టింది. అవి ఎంత ఫాస్ట్గా పెరుగుతున్నాయంటే, నిన్న కూడా చూపించాను కదా, అవి సడన్గా పెరిగిపోతున్నాయి. చూడండి, కింద నుండి పూత పడతా వచ్చేస్తుంది. ఇంకా మా పొలంలో ఉండే టక్కర దొంగ కూడా మొన్ననే ఈ గెన్సిగడ్డలు పెట్టినాడు కదా, చూపించింటాను. అవి కూడా బాగా బతుకునేస్తాయి చాలా బాగా. అసలు ఒక మొక్క కూడా చనిపోవు గెన్సిగడ్డలు అయితే. తీగలు తెచ్చి పెట్టేస్తారు, భలే పెరుగుతాయి కూడాను. వీటిని అక్కడ అవ్వ వాళ్ళు తెంపి తింటానింది. ఇలా పైది ఇది ఉంది కదా, ఇది బాగా పెరిగితే దీన్ని తీసుకుంటారు. దాన్ని మళ్ళీ పైన ఉండే తోలు పెరికేస్తారు, లోపల ఉండే దాన్ని తింటారు. ఇంకా మొన్న పడిన వానకే ఇంకా తేమ ఆరలేదు, సుమారుగా ఉంది. ఇంకా నేను మా ఓనరు కలిసి వీటిని నాటినాం కదా, మళ్ళీ మా ఓనర్ మధ్యలో ఏమంత తొగినాడు, నా మందు వేసినాడేమో తెలియదు. ఇవైతే బాగానే బతుకునేవి, మళ్ళీ మోసలు వస్తున్నాయి, అంతా కూడాను పెరుగుతున్నాయి. ఇప్పుడు నేను మా పొలం దగ్గరకు వచ్చేసాను. చెట్లు మొత్తం బాగా పచ్చగా అయిపోయినాయి, స్పేస్ లేకుండా అయిపోతుంది. ఇంకొక హ్యాపీయెస్ట్ థింగ్ ఏమంటే, నేను పెట్టిన గోంగూర మొలకలు బతుకునేసినాయి అనమాట. చూడండి, 6 పెట్టాను, 6 బతుకునేసినాయి. ఇంకా ఈ వానలు పడినప్పుడు చెట్లు బాగా గుబురుగా పెరిగిపోతుంటాయి. అప్పటికప్పుడు కట్ చేసుకోవాలా, లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది. మనకు ఉండేదే నేల కొంచెం కొంచెం కాబట్టి ఏదన్నా గుబురు చెట్లు ఉన్నాయనుకో వాటిని నీట్గా కట్ చేసుకోవాలా, లేకపోతే కష్టము. మొన్న వేసిన మెంతులు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ ధనియాలు వేసాను, అవి కూడా మొలుస్తున్నాయి. ఇంకా మొన్ననే చూపించాను, ఈ ముల్లంగి కూడా వచ్చాయి. ఇంకా ఇవి వస్తున్నాయి, బాగా పొడవు అయిపోయినాయి చూడండి పెద్దగా. కింద గడ్డ ఎట్లుందో చూడలేదు, చూడాలా. మేబీ ఇంక ఇప్పుడే రాకపోవచ్చు, కొంచెం టైం పడుతుంది. గోంగూర అయితే బతుకునేసాయి చూడండి ఎంత బాగున్నాయో చిన్న గడ్డలో. లాస్ట్ ఇయర్ మా తాత పొలం దగ్గర చేసినప్పుడు అసలు నీళ్ళు ఒక 3-4 సార్లు పట్టింటే అంతే, మళ్ళీ నీళ్ళు ఎప్పుడూ పట్టలేదు వాటికి. వర్షాలు పడుతూనే ఉన్నాయి. వాన స్టార్ట్ అయింది పడ్డము తుంపర. ఓనర్ ఎక్కడికో పోతున్నాడు, ఏదో మోటార్ ఆఫ్ చేశాడు అనుకుంటాను. అదే బోర్ అక్కడ ఉంది, దాని మోటార్ ఆన్ ఆఫ్ అక్కడే చేస్తాడు అనుకుంటా.
ఇక్కడే ఉన్నట్టుంది ఆన్ ఆఫ్ కింద. ఈ చినుకులు బాగా గట్టిగానే పడుతున్నాయి. గొడుగు తెచ్చుకోవడం మంచి పని అయింది. లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మా ఓనర్ ఫామ్ హౌస్లో గొడుగులు అయితే చాలానే ఉన్నాయి. మొన్న కూడా ఒకసారి మా పాపను పిలుచుకొని వచ్చినప్పుడు సడన్గా వాన పడింది, అక్కడుండే గొడుగు తీసుకెళ్ళాను. ఇక్కడ చూసారా, మొత్తం సిర్రాకే ఇది మొత్తము. ఈ మా పక్కన పొలం అతను ఇక్కడ లెట్టూస్ తగిలి పెట్టాడు. వాటి మధ్యలో కావాల్సినంత పెరిగిపోతుంది. నేను ఇప్పుడు కొద్దిగా తీసుకెళ్తాను. ఇంకా గొడుగు తీశాను. ఇది ఒక చినుకు ఒక చినుకు ఎక్కువ అవుతున్నాయి. అప్పుడే ఆ గడ్డలు చూపించాను కదా, అవి గెన్స్ గడ్డలే అనుకుంటా. నాకు ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయినాను. ఇవి గొగుమాయో
고구마.
కొంగో Big size.
응? 안 쓰고.
ఆ గడ్డలు గడ్డ అట్లే పెట్టేస్తున్నాడు. మూసలు వచ్చాయి కదా. ఎంత దున్నది ఒక్కొక్కటి. ఇక్కడంతా ఉల్లగడ్డలు ఉన్నాయి. మొత్తము మొత్తం తీసేశాడు. ఈ కాసంతా ఇప్పుడు ఆ 4 గడ్డలు తెచ్చి పెట్టేశాడు. ఇంకా ఓనర్ కాఫీ తాగుదామన్నాడు, లోపలికి వెళ్తా ఉన్నా.
커피 먹냐?
నే నే నే
무슨 커피?
Machine coffee no. Okay,
먹어.
కాకరకాయ ఒకటి ఇచ్చాడు. ఓకే, మేము కూడా ఇంకా తెచ్చుకోవాలనుకుంటున్నాము. మార్కెట్లో ఇంకా కనపడలేదు, కానీ ఇక్కడ ఒకటి ఇచ్చాడు, తీసుకెళ్తున్నాం ఒకటి. Okay okay okay. Coffee sticks stick. Okay, maximum stick ఇది ఇన్స్టెంట్గా తాగేయడమే. బయట వర్షం కూడా బాగా పడుతుంది. అంటే బాగా అంటే బాగలేదు, బాగా డల్లుగా ఉంది వెదర్. ఇలాంటి వెదర్లోనే ఏదైనా మంచి కాఫీ తాగితే చాలా బాగుంటుంది.
아, 저거 떨어져. 그러면 그걸 써야지. 세 개나 떨어져 있구만.
그렇지.
దీన్ని కట్ చేసి ఫస్ట్ పోయాలా.
맨날 오면 맨날 그래.
హాట్ వాటర్ కెటిల్ ఉంటుంది.
허리 구부리기 싫어서.
ఇంకా తాత బాగా మాటలు చెప్తాడు మనకి, అంటే కొరియా అర్థం కాదంటే. అది వచ్చింది డార్క్ కాఫీ, దాన్ని వేసాడు.
저거 작년에 동네 가서 고추 따다 구강년 주면.
ఇలా కొద్దిసేపు కలబెట్టేస్తే ఇన్స్టెంట్గా కాఫీ అయిపోతుంది.
좀 줘야지.
그렇지.
ఇక్కడనే ట్రాష్ బ్యాగులు పెట్టాడు ఓనరు, దాంట్లోకి వేసేయడమే. చూడండి, సూపర్గా ఉంది కదా వెదర్. ఇలా ప్రశాంతంగా బయటకు వచ్చి తెల్లవారితో కాఫీ తాగినామంటే వాన పడేటప్పుడు, అది కూడా ఈ పొలాల దగ్గర, ఇలా బయట ఫామ్ హౌస్ దగ్గర చాలా బాగుంటుంది. కొంచెం కొంచెము చినుకులు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. చూడండి, ఇక్కడ కాకరకాయ పిందులు బాగానే వస్తున్నాయి. బట్ ఓనర్ అయితే ఒక కాయ ఇచ్చాడు, అది ఏ చెట్టు తెలియదు. ఆ టేబుల్ మీద ఉంది, తీసుకోపోమన్నాడు. ఇక్కడ చూడండి కీరదోస, కింద మొన్న చెట్లు పెట్టాడు కదా, అవి కూడా గ్రోత్ వస్తున్నాయి. ఇవి పెర్సిమన్ కాయలు మాగుతాయి, మాగినాక కూడా చూపిస్తాను. ఇప్పుడు పచ్చివి చూడండి, గుర్తుపెట్టుకోనండి ఎలా ఉన్నాయో. తర్వాత కాయ మాగిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇక్కడ వాన పడుతుంది కదా, అవి ఇప్పుడే వచ్చింది చూడండి. రెయిన్ కోట్ వేసుకునింది, ఈ బూట్లు ఒకటి వేసుకునింది. పోయి ఇంకా ఏదన్నా పని ఉంటే స్టార్ట్ చేస్తుంది. ఇంకా మోస్ట్లీ వాన ఆగేటికి లేదు. ఇంకా అప్పుడే చూపించాను కదా, పక్కన ఆమె కూడాను రెడ్ బీన్స్ తీస్తానింది. ఇంకా వర్షం పడుతుంటే ఆ రెయిన్ కోట్ వేసుకొని కూర్చొని వాటిని తీయేస్తుంది. ఇవన్నీ కూడాను పోయినాయి, అందుకోసమనే ఉల్లగడ్డలని తీసి పక్కన వేసినాడు. పోనీలేండి, తీయేశాడు. ఈ వానకి మళ్ళీ అవన్నీ మొత్తం పోకుండా దెబ్బలు దెబ్బలు విరిగిపోయింది. ఒక్కొక్క చోట అయితే బాగానే ఉంది ఆకు, కాబట్టి నేను కరెక్ట్గా చూసి తీసుకుంటున్నా. ఇలా రోజు తెల్లవారితో విమానాలు పోతూ ఉంటాయి. అక్కడ చూడండి, 4 ఇంజిన్లు ఉండే విమానం పోతుంది. అది కాకి ఆ పక్క పోతా ఉంటుంది చూడండి. ఇంకా మా ఓనరు ఇంకా ఏదో మొక్కలు నాటుతున్నాడు. మొన్న ఇక్కడంతా కూడా తొగ్గేసినాడు మా ఓనరు. నేను మామూలుగా ఇక్కడ ఆకు చాలా తీసుకెళ్ళేవాడిని, లోపలైతే ఆకు ఉంది. ఓనర్ తొగినాడు అనుకుంటా. ఓనర్ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది, అవ్వ అప్పుడప్పుడు ఆమె కూడా వచ్చి ఏదన్నా పని చేస్తూ ఉంటుంది. మేబీ ఆమె ఏమన్నా వచ్చి ఇక్కడ అంతా క్లీన్ చేసేసి ఉండొచ్చు. వర్షం అయితే బాగానే పడుతుంది, ఇంక ఆగదు. ఇంకా ఇక్కడనే ఈ సిట్రాక్ ఉంది కదా, దీన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఓనరు కొద్దిగా వదిలేశాడు చూడండి. మొత్తం అంతకుముందు గడ్డి మొత్తం తీసేసినప్పుడు దాంట్లోనే ఈ ఆకులు కూడా మొత్తం పెరికి పారేసినాడు. నేను ఇప్పుడు దీన్ని కొద్దిగా తీసుకుంటాను. కొద్దిగా బాగానే ఉంది ఆకు ఇక్కడ.
ఇలా వానలో ఏదన్నా పని చేస్తుంటే భలే ఉంటుంది. కానీ వాన ఎక్కువ పడితే కష్టము. ఇలా కొంచెం కొద్దిగా తుంపర పడుతా అంటే బాగానే ఉంటుంది. ఇక్కడ కూడా చాలా వరకు పూత వచ్చేస్తుంది, ఎందుకంటే నేనే ఇప్పటికే చాలాసార్లు దింపేశాను ఇక్కడ. ఇంకా ఆ మిరప చెట్టుకి మన దారం కట్టేది మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కట్టేసి వెళ్తాను, లేకపోతే వానలు ఎక్కువ పడితే అవి ఉరిగిపోతాయి కిందకి. లేకపోతే మధ్యలో దారం కట్టేస్తాను ఇట్లా వాటి వరకు. దానికి ఇప్పుడు నాకు సిజర్ కావాలా, సిజర్ ఉంటే ఆ దారం అక్కడ ఉంది, ఆ దారంని కట్ చేసి అలా మధ్యలో ఇంకొక దారం కట్టేస్తాను. భలే ఉంటుంది కదా ఈ వాన సౌండ్ వింటా ఉంటే. కత్తెర వచ్చి ఈడ ఉంటుంది. ఓ, ఎవరో తీసుకొని ఎక్కడ పెట్టినట్టున్నారు. ఈ వానకి లోపల ఏసీ ఆన్ చేసినాడు ఓనరు. చూడండి గిన్నెలన్నీ ఎట్లున్నాయి లోపల. ఇంకా ఓనరు కీరకాయలను కూడా తీయించాడు. ఇక్కడ కొన్ని తీసి పెట్టాడు, ఇవి కొద్దిగా సరిగా లేవు, వీటిని కూడా తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా ఏదో పని చేస్తాడు వచ్చినప్పుడు, ఇలా గడ్డి గిడ్డి మొత్తం తీసేస్తుంటాడు. ఇంకా దొరికింది. వర్షం పడుతుంది, మళ్ళీ గొడుగు తీసుకొని అందరం నడసల్లా. మొన్న ఎక్స్ట్రా దారం తెచ్చి ఇక్కడ పెట్టాను, దీన్ని ఇప్పుడు కట్ చేసుకుంటాను. చూడండి పైన గొడుగు ఏ విధంగా పెట్టినాను, ఈ కమ్మీల పైన వేలాడ తీసినాను. అలా నిలబడింది గొడుగు, దాని కింద కూర్చొని ఇప్పుడు ఈ దారం కట్ చేసి ఆ మిరప చెట్లు కట్టేస్తాను. ఇంక ఇక్కడ కట్టానా, ఈ చెట్ల మధ్యలో ఒకసారి ఇట్లా తీసేస్తాను. ఇట్లా కొద్దిగా చెట్టు బాగా నిలబడే విధంగా, వర్షం పడినా కూడా నిలబడుతుంది చెట్టు, పక్కకు వాలిపోకుండా. చూడండి ఇలా స్ట్రైట్గా తీసేసి ఇలా కట్టేద్దాం అనుకుంటున్నా.
ఇంకా పైన కూడా ఒక దారాన్ని కట్టేశాను, ఇంకా చెట్టు ఇంకా ఎక్కడికి వాలదు. ఇంకా ఈ టమాటా చెట్లు కూడాను పైన ఒకటి దారం కట్టేశాను అన్నిటికీ, ఎందుకంటే అవి కూడా కొద్దిగా వాలుతున్నాయి పైకి పెరిగే కొద్దీ. కింద ఉన్న కాయలు అయితే పెరుగుతున్నాయి బాగానే, దీంట్లో అయితే కాయ బాగానే సైజు వచ్చింది. ఇంకా సిర్రాకు కొద్దిగా పెరుక్కున్నాను, ఇంకా తీసుకోవాలా, మొత్తం పూత వచ్చేసింది. ఇంకా వెతకాలన్నమాట, వెతికి తీసుకోవాలా, అక్కడ ఉన్నది. ఇంకా మీ మెంతాకు కూడా తీసుకుంటాను, ఇది కూడా అక్కడక్కడ బాగా పెరిగింది, పెద్ద పెద్దగా ఉన్న వాటిని. చూడండి ఇక్కడ కొద్దిగా బాగానే పెరిగింది.
ఒక్కొక్క చోట బాగా పెరుగుతున్నాయి ఇవి. అక్కడ ఏమైనా ఎరువు ఎక్కువగా ఉంటే గ్రోత్ ఉన్నట్టుంది. ఇంతకుముందు వదిలేసిన చెట్టు ఇది చూడండి ఎంత పొడుగు పెరిగిపోయిందో. ఈ ఆకు కొద్దిగా తీసుకున్నాను. ఇవి అలసందల చెట్లు బాగా పెరుగుతున్నాయి. ఇవి ఎట్లా పోతాయి తెలియడంలే. హైట్ బాగా పెరుగుతాయేమో. ఈ పక్కంతా గడ్డి కూడా మొలిచిపోతుంది, దాన్ని తీసేయాల. ఆ పక్క ధనియాలు వేసాను కదా. ఇంకా ఈ ఆకు తెంపుకొని ఇంటికి మళ్ళీ బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైం 7:30 అవుతుంది. ఇంకా ఈ పెరిల లీవ్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిని ఒక రెండు తీసుకెళ్తాను. చూడండి ఎంత బ్రైట్గా కనబడుతున్నాయో. ఇంకా వీటిని అయితే పచ్చిగా తినేసేది ఇట్లే. కింద ఉన్న చిన్న చిన్న ఆకులు తీసుకుంటే బాగుంటాయి.
ఇంకా గొడుగు తీసుకొని బయలుదేరుతాను. వాన అయితే తగ్గింది కొద్దిగా, ఏం పడ్డం లేదు. పడుతున్నాయి చినుకు, కానీ ఎక్కువగా అయితే పడ్డం లేదు. ఇంకా మా పొలంలో ఆకులు కొన్ని తెంపుకున్నాను. ఇంకా ఓనరు ఆ కీరదోసకాయలు, అదేవిధంగా కాకరకాయ కూడా ఇచ్చాడు. అన్నీ ఇలా కవర్లు తీసుకొని ఇంటికి బయలుదేరాను.